2025 సంక్రాంతి సందర్భంగా విశ్వంభర చిత్రం కూడా రిలీజ్ కావాల్సిందే. chiranjeevi హీరోగా బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న సినిమా ఇదే. భారీ బడ్జెట్ తో యూవీ క్రియేషన్స్ ఈ సినిమా నిర్మిస్తోంది. కానీ విశ్వంభర జనవరి 10న రిలీజ్ కావటం లేదు. విశ్వంభర సినిమా వర్క్ ఆల్మోస్ట్ పూర్తయిపోయిందని, కానీ రామ్ చరణ్, దిల్ రాజు కోసం chiranjeevi తో మాట్లాడి విశ్వంభర రిలీజ్ ను వాయిదా వేశామని, త్వరలోనే కొత్త రిలీజ్ డేట్ ను ప్రకటిస్తామని చిత్ర దర్శకుడు వశిష్ఠ పేర్కొన్నారు. ఇక విశ్వంభర చిత్రం ఈ ఏడాది సమ్మర్లో రిలీజ్ కానున్నట్టు తెలుస్తోంది.
అలాగే 2025 సంక్రాంతి సందర్భంగా తాను హీరోగా నటించే ఓ సినిమా థియేటర్స్ లోకి వస్తుందన్నట్లు నాగార్జున గతంలో పేర్కొన్నారు. కానీ ఇది సాధ్యపడలేదు. అయితే నాగ చైతన్య హీరోగా నటిస్తున్న తండేల్ చిత్రం 2025 సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అవుతుందనే టాక్ ఫిల్మ్ నగర్ సర్కిల్స్ లో వచ్చింది. కానీ ఫిబ్రవరి 7న విడుదల చేయనున్నట్లు నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ ప్రకటించింది. లవ్ స్టోరీ చిత్రం తర్వాత నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా నటిస్తున్న తండేల్ సినిమాకు చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాసు ఈ సినిమాని నిర్మిస్తున్నారు.